ఈ స్వామిని సేవిస్తున్నటువంటి శుభతరుణంలో చక్కని పరిమళభరితమైనటువంటి శ్రీగంధపు అద్దకంతో కూడినటువంటి శ్రేష్టమైనటువంటి పరిమళభరితమైనటువంటి ఆ గంధ కవచాదులతో కూడిన విశేషాలను ధరించి స్వామి చక్కని కుంకుమ పువ్వు అద్దినటువంటి అద్భుతమైనటువంటి పరిమళభరితమైనటువంటి శ్రీగంధపు విశేషాలతో అత్యద్భుతమైనటువంటి ఆ కస్తూరి పరిమళాలతో కూడినటువంటి ఆ తులసి వనమాలను ధరించినటువంటి వారై అటు గోవిందుడు రాణువుతో రాణులు ఇరువురు కూడా సేవా విశేషాలు స్వీకరిస్తుండగా స్వామి చక్కగా నక్షత్రహారతి రూపమైనటువంటి విశేషాన్ని స్వీకరించి తన యొక్క స్నపన తిరుమంజనంలో ఆనందాన్ని కలిగించారు సమస్తమైనటువంటి ప్రాణులకు, భక్తులకు. జగత్స్వరూపం జగతాం చ కారణం జగన్నివాసం జగదేకనాయకం ఖగేశవాహం కరుణామహోదధిం నమామి సానందమమంద భక్తిమాన్. చాలా గొప్పదైనటువంటి భక్తి విశేషంతో మంగళతూర్య నాదాలతో అదిగో స్వామి కుంభహారతిని అందుకుంటూ సమస్త ప్రాణులకు సుఖాన్ని కలిగిస్తూ అభయవరద హస్తాలతో హస్తాలతో కూడిన ముద్రలతో తన పాదద్వంద్వాన్ని ఆశ్రయించమని స్వామి అదిగో ఇక్కడ ఆదేశించి అనుగ్రహాన్ని విశ్వానికి కలిగిస్తున్నారు. అధికారులు, అనధికారులు, భక్తులు, చక్కనైనటువంటి మత పెద్దలు, జీయంగార్లు అందిస్తున్నటువంటి ఆ వస్తుద్రవ్య విశేషాలతో స్వామి స్నపన తిరుమంజన విశేషాన్ని స్వీకరించి అదిగో ఆనంద కర్పూర నీరాజనాన్ని అందుకుంటున్నారు. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అంటూ చక్కగా అద్భుతమైనటువంటి ఆనంద కర్పూర మంగళ నీరాజనాలు అందుకున్నటువంటి స్వామి సద్యోదత్తమైనటువంటి ఫల పుష్ప ఆరాధనతో కూడిన నైవేద్య విశేషాలను, పుష్పహారతిని ఫలహారతిని అందుకుంటూ సమస్త ఫలాలను విశ్వానికి భక్తులకు కలిగేటట్లుగా ఆశీర్వదిస్తూ స్నపన తిరుమంజనాన్ని అందుకున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ భక్తులు ఆ దేవదేవుడిని కనులారా దర్శిస్తూ స్మరిస్తూ ఉండగా అద్భుతమైన మంగళవాద్య ధ్వని విశేషాలతో అదిగో ఆశీర్వదిస్తున్నారు.
शीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदगं सर्वं यद्भूतं यच्च भव्यम् उतामृतत्वस्येशानः यदन्येनातिरोहति एतावानस्य महिमा अतोऽध्यायागुश्च पुरुषः पादोऽस्य विश्वाभूतानि त्रिपादस्यामृतम् दिवि त्रिपादोर्ध्वमुदैत् पुरुषः पादोऽस्येह भवत् पुनः ततो विश्वं व्यक्रामत् शासनानशने अभि तस्मात् विराट जायत विराजो अधिपुरुषः स जातो अत्यरिच्यत पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत वसन्तो अस्याधीताज्यम्।